అందరికీ నమస్కారం. నేను మీ Suresh Yadav. పొద్దు పొద్దుగాలనే ఇంత మటన్ ఏడ దొరుకుతుందని బయట తిరుగుదానికి వచ్చిన. ఎందుకంటే నిన్న వాడు ఎమ్మెల్యే అనుకుంటా, తుకుడాలు తుకుడాలు నరుకుతా అంటే వాడు ఆయన మటన్ షాప్ ఉందామో తుకు తుకుడాలు తుకుడాలు నరుకుతాడని అక్కడ మటన్ మటన్ తుకుడాలు తుకుడాలు నరుకుతానని చెప్పిన జరా మన జాడ చెప్పుర్రి, మన మటన్ షాప్ ఆడినాం వాడాడినాం. ఇవాళ పందికి మరో రూపంగా ఆ సాలే ఎమ్మెల్యే గాడు ఉండు. ఓ సాలే, నువ్వు ప్రజలకు ప్రజా సమస్యలను పరిష్కరించడం కోసం ఉన్నది, ఇట్లా మనుషుల్ని తీన్మర్మాలను తుకుడాలు తుకుడాలు నరుకుతా ప్రశ్నించే వాళ్ళని నరుకుతా అంటే కర్రు కాల్చి వాత పెడతారు బిడ్డ తెలంగాణ ప్రజలు. అరే పందికి మరో రూపం నువ్వు దాకినావు, వాడోడు ఉంటాడు, దున్నపోతుకు మరో రూపం దుబాయ్ పాండు ఉంటాడు. ఎట్ట మీ మీద రూపాయి పెట్టి అర్ధ రూపాయి కొనమన్నా ఎవడన్నా కొంటారా భయ్? ఒక్కరోజు మీరు గన్మెన్లు లేకుండా రాష్ట్రంలో తిరుగుతారా? రాష్ట్రంలో కాదు, మీ నియోజకవర్గంలో తిరుగుతారా భయ్? మీ మీద రూపాయి పెట్టి ఇంకో రూపాయి అర్ధ రూపాయి కొనమని చెప్పుర్రి, పావులో కొనమని చెప్పుర్రి, ఎవడన్నా కొంతడా? పాసి ముఖాన్ని మీ ముఖాన్ని చూస్తే చిన్నపోరుడు పాలు కూడా తాగరు భయ్. సిగ్గులేని మాటలు కొట్టూరి నరుకూరి సంపూరి గిదేం ప్ర ప్రజాప్రతినిధులా వీధి రౌడీలు రబ్బీ మీరు? చేతగాని దద్దమ్మలాగా మాట్లాడద్దు. మాట్లాడేటప్పుడు మీరు ప్రజాప్రతినిధులు అన్న విషయం మర్చిపోవద్దు. ఈ తెలంగాణ ఎందుకోసం తెచ్చుకున్న బంగారు తెలంగాణ అంటే మిమ్మల్ని మీరు కొట్టూరు సంపూరు అంటేనా బంగారు తెలంగాణ? ఇది ఫ్యాక్షనిస్ట్ తెలంగాణ చేద్దాం చూస్తుర్రా బిడ్డా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడరి, ప్రజాప్రతినిధులు అన్న విషయం గుర్తుపెట్టుకోర్రి. వీధి రౌడీలు కాదు. దున్నపోతుల్లారా, సిగ్గెందుకు లేదురా మీరు మాట్లాడేటప్పుడు? తీన్మార్ మళ్ళీ నేను తుకుడాలు తుకుడాలు నరుకుతారు.